Hi friends, welcome back to new vlog. నేనైతే ఇప్పుడు హిందూపూర్కి పోతున్నాను. హిందూపూర్కి ఎందుకంటే నా బారా మసాలా షాప్ కోసం సరుకులు తీసుకొని వచ్చేసి. ఇదంతా స్టైల్ ఏం కోసం కాదు, చల్లగాలి తగలకుండా కంట్లో దుమ్ము పడకుండా. ప్రజెంట్ వచ్చి కల్మరి రోడ్లో ఉన్నాను. ఇట్లా పోయినా ఇట్లా పోయినామంటే కల్మరి వస్తుంది, ఇట్లా పోతే హిందూపూర్కి వెళ్ళిపోవచ్చు. కల్మరిలోకి పోయే అవసరం లేదు. నేను హిందూపూర్కి పోయి ఏమేమి పర్చేస్ చేస్తానో అన్ని చూపిస్తాను, చూడండి. ఇంకా బయలుదేరదామా? లోపల ఫుల్ బిజీ ఉన్నాడు. కోడిబళ్ళు, చకోడి, వాంపొడి, మస్ masoor dal, one two three four items అన్ని కట్టుకొని గాడికి పోవడమే. నేనైతే ఇప్పుడు హిందూపూర్ నుంచి సరుకులు అన్నీ తీసుకొని బ్యాగ్ ఇక్కడ కట్టినాను, సైడ్కి బయలుదేరిపోయినాను. సరుకుల అంగడి దగ్గర వీడియో తీయలేకపోయినాను, ఎందుకంటే ఫుల్ బిజీ ఉండే అక్కడ, అందుకే తీయలేకపోయినాను. బురుగులు బట్టి దగ్గర కొంచెం తీసుకున్నాను కదా అంతే, ఎందుకంటే వాళ్ళకి కొంచెం ప్రైవసీ ఉంటుంది, వాళ్ళు మనకు డిస్టర్బ్ చేయాలి వాళ్ళని అని చెప్పి అది తీసుకోలేదు. ఇప్పుడైతే బయలుదేరిపోయినాను. టైం వచ్చి ఒకటి పది అవుతుంది. ఇంటికి పోయేటప్పుడు ఖచ్చితంగా రెండు అవుతుంది. ఈరోజు షాప్ ఖచ్చితంగా ఒక అర్ధ గంట లేట్గా పోతానేమో అనిపిస్తుంది, కానీ పోకుండానే ట్రై చేస్తాం. మూడుకి వెళ్ళిపోవాలా, ట్రై చేద్దాం మూడు గంటలకు పోయేది. మొత్తానికి అయితే ఇంటికి అయితే వచ్చేస్తున్నాను.
అమ్మగుడి.
ధోనిని ఈరోజు నిప్పటి మసాలా వచ్చింది. నేనైతే ఇప్పుడు షాప్ దగ్గరికి వచ్చేసినాను. టైం వచ్చి నాలుగు పది అవుతుంది. ఒకటి పదికి బయలుదేరంటే మూడు పది గంట ఇంటికి, రెండు పది గంట ఇంటికి వచ్చేసినాను. అంతా రెడీ చేసుకుని మూడు పదికి ఇంటికి వచ్చినాను. నాలుగు పది గంటల మొత్తం సర్దేశాను. సో బోని కూడా అయిపోయింది. आपका यूपी कितने दिन से हो इधर?
एक साल से।
एक साल से। ऐसा बात करने का పైనాపిల్ వాళ్ళతో వ్యాపారం చేద్దాం.
इतनी बार छांट के देता नहीं, तुमको दिया मैं ऐसा निकाल कर छांट के।
Online tea coffee,
Online tea coffee.
Pineapple అమ్మే పిల్ల ఉంది యూపీ అంట. ఎందుకు ఫోన్ తగిలిసినావు, ఏం చేస్తావు, ఒకసారి చూపి చూస్తాము అంటే వన్ డే రికార్డింగ్ చేసి వన్ డే చూపించి ఏమేమో చేస్తావన్నా నువ్వు అంటాడు. వానికి ఉంటే ఒక పన్నెండేళ్ళు పదమూడేళ్ళు ఉంటాయి అంతే. యూపీ నుంచి వచ్చి ఇక్కడ బతుకుంటున్నాడు.
మైక్ ఆన్ చేయి. డాటా చేసుకుంటా. అఖిల నూరు బ్లాగ్స్ చేస్తుంది.
ఈ మధ్య సబ్స్క్రైబర్సా వస్తాయి అమౌంట్ ఏమన్నా వస్తున్నాయా?
వస్తుంది,
ఎంత వస్తుందన్నా?
స్టార్ట్ అయింది.
మంత్లీనా ఇట్లా?
ఆ మంత్లీనే.
మంత్లీ ఎంత వస్తుంది?
వ్యూస్ బట్టి ఉంటుంది అది.
వ్యూస్ బట్టి ఎంత? మన ఒక టెన్ కే వ్యూస్ అంటే
ఒక నాలుగు వందలు.
మంత్లీ పదివేలు వస్తుంది ఇప్పుడు.
ఉం?
పదివేలు వస్తుంది.
ఇంకా లేదు, ఇంకా స్టార్ట్ అయింది అంతే ఇప్పుడే. నాకు అంత కన్నడ రాదు.
ఆ, అదే అది జనాలు ఉంటే చెప్తానే ఉంటుంది.
ఏమంటారు? అట్లేం లేదు, మన సర్వర్ కనెక్ట్ అయింది అంతే. నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు హీట్ కాలేదు.
क्या नया ट्रेंड हो?
YouTube channel sir, YouTube channel
हाँ, YouTube channel है, वो लाइव चल रहा है क्या अब?
लाइव रखा नहीं सर, रिकॉर्डिंग अलग एडिटिंग करके रखना है। लाइव रखे तो अच्छा जाएगा।
మళ్ళీ వాయిస్ ఇక్కడ ఎట్లా? మళ్ళీ తర్వాత వాయిస్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తావా?
లైక్
ఆ, ఓహో, ఆల్రెడీ అవుతా.
అంత లైవ్ వాయిస్ అంతా.
Okay okay.
Voice over చేయాలంటే అయ్యలేదు. నా కూతుర్ని పట్టుకొని మావాడు యూట్యూబరే.
అందరూ తీసేవాళ్ళు తీసేవాళ్ళు లేరు.
అంటే ఒక్కరిని చెడిపోతే ఇట్లా ఇంకోటి చెడాలి కదా, అది తృప్తి.
తీసేవాళ్ళు అయినారు, తీసేవాళ్ళు లేరు.
నా నూరు బ్రో.
మా బాబా అన్న ఫస్ట్ టైం కాఫీ తాగేదానికి వచ్చినాడు, కానీ ఆడ ఏంది లేదు.
నా నూరు బ్రో, ఫస్ట్ టైం నాకు మోసం జరిగింది. హీరో వచ్చింటే నాకు లేదంటే సరిపోతుంది.
ఇంకా లక్ష రూపాయలు రాలేదు, ఇంకా లక్ష రూపాయలు ఇద్దో ఈ పిల్లడే లక్ష రూపాయలు ఆఫర్ అడిగింది నాకు ఈ పిల్లడే.
అట్లా కాదు.
ఏ దేవుడు ఈ పక్క తిరుక్కుంటే లైటింగ్ లేదు కదా, దేవుడు చిన్న కలర్ కదా తిరిగి కనబడు చూడు.
బ్రో, అమౌంట్ గురించి అన్న.
ఏ ఇస్తూ లేపో రేపు కాకుండా అన్నాడు.
అన్నీ.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.